సడన్గా నేను చెప్తే tea tree oil skin allergy వచ్చింది అని చెప్పి నాకు ఫోన్ చేస్తే టీ ట్రీ ఆయిల్ పెట్టిన కొబ్బరి సార్ చెప్పిన ఇది కొబ్బరి నూనెలో కొబ్బరి నూనెలో ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకొని యాంటీ ఫంగల్, యాంటీ ఇన్ఫెక్షన్, మీకు బాడీ పెయిన్స్, కోల్డ్ ఇవన్నీ కూడా మీకు ఇమ్మీడియట్లీ రిలీఫ్ అయితే డాక్టర్ ఉన్నట్టు అని చెప్పేసి చెప్తే దాన్ని నమ్మకం నేను ఒక్కటి తెచ్చుకున్నాను, బ్యాగ్లో పెట్టుకున్నాను.
సార్ చెప్పింది తను నాకు చెప్పాడు.
సార్ ఉండి దగ్గర ఉండి ఇప్పించి తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత దాన్ని జస్ట్ స్టార్టింగ్ చూసి చేసిన తర్వాత ఎవరికి చేసిన ఫస్ట్ పోగానే ఇది చూడండి అని చేతిలో వేసిన, చేతిలో వేసేసి ఇట్లా రాసుకొని తీసుకొని ఇదే నోట్లోకి పోవాలి, ఇక్కడ పోయినా ఇంకా కళ్ళలో పోకుండా సరిపోతుంది అని చెప్పేసి అట్లా చెప్పేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఫస్ట్ చెల్లుని ఇట్లా అన్న సంగతి అనగానే మరి పరిస్థితి ఇట్లా ఉంటుందా అని చెప్పి వాళ్ళనైనా వాడమంటే వాళ్ళు స్కిన్ డాక్టర్ దగ్గరికి పోయే పోయే పరిస్థితిలో ఆ చెల్లె చెప్తే
ఇక్కడ పర్లేదు.
జస్ట్ బైక్ అటు వెళ్ళేది.
జస్ట్
ఆహ్, నేను గుర్తొచ్చేసి మా బావకి, అంటే చిన్నప్పుడు ఆడుకున్నాం, చదువుకున్నాము.
రెండే రోజులలో
చాలా రోజులైతుందని మా ఇంటికొచ్చారు. ఎక్కడికెళ్తున్నారు బావ అంటే, చిన్నదానికి స్కిన్ ఎలర్జీ వచ్చింది. స్కిన్ డాక్టర్ దగ్గరికెళ్ళి వద్దు బావ ఇది తీసుకెళ్ళి యూజ్ చేయండి అని చెప్పేసాను.
అట్లా
ఇవ ఈ two days two two times use చేయండి.
టూ టైమ్కే ఎక్సలెంట్ రిజల్ట్
తగ్గకపోతే వెళ్తురు అని చెప్పి. నైట్ రాసారు. మార్నింగ్ లేచి ఫోను చేశాడు. సెవెంటీ పర్సెంట్ వరకి సెట్ అయిపోయిందనేసి.
చాలా సార్, చాలా అద్భుతం నాకైతే అనిపించింది.
వావ్!
తను ఎంబడే వచ్చేసి ఐడీ క్రియేట్ చేసేసుకొని మొత్తం మా ల తనకు అవసరం ఉన్నవి పెట్టేసుకున్నాడు.
మొన్న రీసెంట్గా కూడా చాలా
ఎట్లా ఉండాలి
అయితే
వండర్ఫుల్ సార్.
నమ్మాల నమ్మకం ఉండాలి.
సో మరి ఇప్పుడు మీరు నమ్మారు, ప్రొడక్ట్స్ బాగున్నాయి, మీరు చూసారు, ప్రొడక్ట్స్ మీద మీకు ఒక నమ్మకం ఉంది, ఎక్స్పీరియన్స్.
హ్మ్.